Welcome back to Abdullah Mawa Abdul Mawa Telugu vlogs double nine. మనం జస్ట్ నేమ్ అయితే చేంజ్ చేసాం. Because of reason ఏంటి అంటే అంటే చాలామంది ఆ పేరు మొత్తం రాయడానికి కొంచెం ఇబ్బంది పడుతున్నారు. సో షార్ట్ కట్లు ఇదైతే పెట్టాను. కా ఎలాగుందో ఒకసారి కామెంట్ అయితే చేసేయండి. సౌండ్ అంతా ఓకేనా? హాయ్ హాయ్, నమస్తే నమస్తే, అందరికీ నమస్తే. చలి అయితే బాగుంది ఇప్పుడు. వాలేకుమ్ సలాం తస్లీం అక్క, వాలేకుమ్ సలాం. ఎలా ఉన్నావు అక్క, బాగుండవా? मगरिब के टाइम लाइव रखे, वन लाइक डन. क्या करना अब, रखना कर को समझ लिया, रख दिया बस. హాయ్ హాయ్ సునంద గారు, నమస్తే నమస్తే. మీరు యాడ్ అవుతా అన్నారు, నెంబర్ చెప్పమన్నారు, చెప్తా రాసుకోండి పేపర్లో. యాడ్ అవ్వండి సునంద గారు. ఉమ్, తిన్నావా? చాయ్ ఎక్కడ అబ్దుల్లా? చాయ్ లే, బూస్ట్ లే, బౌన్మిటాలే, ఏం తాగుతాంలే చాయ్. తాగలే, మీరు తాగినారా చాయ్? ఎయిట్ టూ ఎనిమిది రెండు రాసుకో చెప్తా, ఎనిమిది రెండు తొమ్మిది ఏడు నాలుగు నాలుగు మూడు నాలుగు ఏడు ఎనిమిది. చూడండి క్లైమేట్ ఎలాగుందో కువైట్లో. ఇండియాలో ఈ పాటికి రాత్రి అయిపోయింటది, కువైట్లో రాత్రి అవ్వలే ఇంకా. ఇంకా ఎనిమిది అయింది అంతే టైము. మొత్తం క్లైమేట్ అంతా చల్లగా ఉంది. ఎవరైనా కొత్తగా చూసా అంటే పటాపటా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనమైతే Abdul Mawa Telugu Vlogs అని మార్చేసా. ఎందుకంటే అందరూ నాది సెర్చ్ చేసేటప్పుడు ఏబిడియు ఎల్ఎల్ఏ హెచ్ కొడతా ఉన్నారు, దానివల్ల రావడం లే చాలా మందికి. సో ఇదైతే కొంచెం కన్వీనియంట్గా ఉంటుందని మార్చేసా. ఇంకా ఏంటి సంగతులు? వీళ్ళకి ఎంత చెప్పినా బుద్ధి రాదు. ఒక్క నిమిషం. చలి బాగుంది. ఇలా ఉంటుంది కువైట్ మొత్తం. ఒక రౌండ్ వేద్దామా అని చూస్తాండా, వేస్తా ఉండండి మీకోసం. వేస్తే పోతుంది అని. ఇలా ఉంటుంది మొత్తం. ప్రతి ఒక్కరికి నమస్తే, అందరికీ హాయ్, గుడ్ ఈవినింగ్. కొత్తగా చూసేవాళ్ళు సపోర్ట్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేసుకోండి. కువైట్ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. తిన్నారా మరైతే అందరూ? ఫటాఫటా ఒక లైక్ వేసుకోండి. ఏమి అన్నా డిపి మార్చావు నువ్వు? ఆహా, డిపి మార్చలే బ్రో. ఏమైందంటే అది ఎందుకో బాగలే, అది ఏందో బొమ్మలు ఉన్నట్టుండే, అందుకని కొంచెం ప్రొఫెషనల్గా పెట్టినా అంతే, ఏం లే. ఆ పేరు కూడా కొంచెం చేంజ్, పేరు కూడా చేంజ్ చేసిన. మామూలుగా అబ్దుల్లా క్రియేషన్స్ అని కదా ఉండేది, దాన్ని Abdul Mawa Telugu Vlogs మార్చేసిన అనమాట. ఎందుకంటే అది ఉంటే అందరికీ అంటే ఈజీగా ఎంటర్ చేస్తే వచ్చేస్తుంది కదా, అందుకని. అదైతే కష్టంగా ఉంది అందరికీ, పెద్దది ఉంది కదా. ఏమి అన్నా డిపి మార్చావు, అందుకే బ్రో మార్చా. ఇండియాలో రాత్రి అయిపోయిందా? మీరు అనుకుంటా ఈడియాడున్నారా అని. బాబా ఒక్క నిమిషము. ఎలా బావా? కమ్ బావా. ఆ బావా,
Come work or no?
You come బావా.
I, I go work شوي. You come?
Come.
Yeah, two
Come.
Close all.
Close close.
Uh, good for you eat. Finish.
Yes Baba, finish.
ايش مرق؟
ఏ.